జాగృతి వారపత్రిక 17 నవంబర్ 2025 సంచికలో ప్రచురితమైన SIR అంటే అంత గుబులు ఎందుకో? ఓటర్ల జాబితా ప్రక్షాళనలో భాగంగా కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ తాజాగా 9 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రత్యేక సమగ్ర సవరణ special intensive revision అంటే SIR ప్రారంభించింది. బీహార్లో విజయవంతంగా పూర్తయిన ఈ ప్రక్రియ ఇప్పుడు ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్, గోవా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, Kerala తో పాటు అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, పుదుచ్చేరిలలో నవంబర్ 4న మొదలుపెట్టింది. ఈ జాబితాలోని బెంగాల్, తమిళనాడు, kerala, పుదుచ్చేరిల్లో 2026లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అస్సోంలోనూ వచ్చే ఏడాది ఎన్నికలు ఉండగా అక్కడ SIR కోసం ప్రత్యేక తేదీని ప్రకటిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేశ్వర్ కుమార్ ఇటీవల వెల్లడించారు. దేశవ్యాప్తంగా 321 జిల్లాల పరిధిలోని 1850 అసెంబ్లీ నియోజకవర్గాల్లో SIR చేపట్టారు. ఈ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కలిపి మొత్తం 51 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. వీరందరి వివరాలను డిసెంబర్ 4 వరకు ఎన్నికల కమిషన్ సేకరించనుంది. డిసెంబర్ 9న సవరించిన ఓటర్ల జాబితా ముసాయిదాను ఈసీ విడుదల చేయనుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 7న తుది ఓటర్ల జాబితా ప్రచురణతో ఈ SIR ప్రక్రియ ముగియనుంది. విపక్షాల ద్వంద్వ వైఖరి. ఓటర్ల జాబితా సవరణపై విపక్షాల ద్వంద్వ వైఖరి స్పష్టంగా బయటపడుతుంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ బీజేపీపై, ఎన్నికల కమిషన్ మీద ఓట్ చోరీ ఆరోపణలు చేస్తున్నారు. ఓటర్ల జాబితాలో అక్రమాలకు పాల్పడి బీజేపీ ఎన్నికల్లో గెలుస్తుందని, ఎన్నికల సంఘం అందుకు సహకరిస్తోందని రాహుల్ గాంధీ చెబుతున్నారు. SIR అనేది ఓట్ల చోరీని కప్పిపుచ్చే ప్రయత్నమని విమర్శించారు. ప్రజాస్వామ్యంపై నేరుగా దాడి జరుగుతుంది. అంబేద్కర్ రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేశ్వర్ కలిసి ఈ చర్యను సమన్వయం చేస్తున్నారు అంటూ అర్థం లేని వ్యాఖ్యలు చేశారు రాహుల్. దీనికి తృణమూల్, ఆర్జేడీ, సమాజ్వాదీ, డిఎంకే, వామపక్షాలు వంతపాడుతున్నాయి. వాస్తవానికి ఎన్నికల్లో అక్రమాలను అరికట్టడానికి SIR చేపట్టారు. ఇందుకు విపక్షాలు ఏమాత్రం సహకరించకపోగా వ్యతిరేకిస్తున్నాయి. పైగా SIR ప్రక్రియ అక్రమాలను కప్పిపుచ్చి అధికారికంగా గుర్తింపు ఇవ్వడానికే ఉద్దేశించింది అంటూ నిందలు వేస్తున్నారు. ఇక్కడే వీరి దురుద్దేశాలు స్పష్టమైపోతున్నాయి. మమతకు అంత ఉలుకు ఎందుకో? 2026లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న పశ్చిమ బెంగాల్లో ప్రత్యేక ఓటరు జాబితా సవరణను ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. SIRకు వ్యతిరేకంగా తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ కోల్కతాలో భారీ ప్రదర్శన నిర్వహించింది. SIR అమలు చేస్తే రక్తపు టేర్లు పారిస్తామని ముఖ్యమంత్రి హోదాను మరిచి మరీ బెదిరించారు మమత. ఎన్నికల సంఘాన్ని పూర్తిగా రాజీపడిన సంస్థగా SIRను మోసపూరిత పనిగా అభివర్ణించారు. అయితే టీఎంసీ నిరసనలపై బీజేపీ తీవ్రంగా మండిపడింది. భారత రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా టీఎంసీ వ్యవహరిస్తుందని దుయ్యబట్టింది. మమతా బెనర్జీ దీనిలో లోపాలను ఎత్తి చూపాలనుకుంటే సుప్రీంకోర్టును ఆశ్రయించాలని సూచించింది. అయితే SIR అంటే మమత ఇంతలా భయపడిపోవడానికి కారణం ఉంది. 2023 తర్వాత బెంగాల్ జనాభాలో 13.8% పెరుగుదల చోటు చేసుకుంటే ఓటర్ల సంఖ్య మాత్రం ఏకంగా 61.6% పెరిగిపోయింది. కేవలం రెండేళ్లలో ఇంత పెరుగుదల నమోదు కావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. రాష్ట్రంలోని ఓటర్ల జాబితాలలో దాదాపు 1.5 కోట్ల మంది వరకు బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఇంతకాలంగా అక్రమ చొరబాటుల దారుల ఓట్లతోనే ఈ కుహనా సెక్యులరిస్టులు గెలుస్తున్నారా అనే అనుమానం రాక తప్పదు. ఢిల్లీలో ఇటీవల బంగ్లాదేశీయుల ఏరివేత జరిగినప్పుడు ఒక వింత జరిగింది. ఇక్కడ చిన్న చిన్న పనులు చేసేవారు హఠాత్తుగా మాయమయ్యారు. ఎందుకిలా జరిగిందని విచారిస్తే వీరిలో ఘోరమైన నేరాలు చేస్తున్న వారు ఉన్నట్లు బయటపడింది. వీరంతా bangladeshకు తిరిగి పారిపోయినట్లు తెలుస్తుంది. ఇప్పుడు కోల్కతాలో కూడా ఇదే పునరావృతమైంది. SIR మొదలు కాగానే చాలామంది సరిహద్దులు దాటి వెళ్ళిపోతుండగా పట్టుబడ్డారు. ఇలాంటి విదేశీయుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. వీరిని గుర్తించడంతో పాటు వారి పేర్ల ఓటర్ల జాబితాలోంచి తొలగిస్తున్నారు. అలాగే ఆధార్, రేషన్, డ్రైవింగ్ లైసెన్స్ కార్డులను స్వాధీనం చేసుకుని తిప్పి పంపించేస్తున్నారు. Kerala లో ఆధార్తో మోసం. Kerala లో చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను ముఖ్యమంత్రి పినరయి విజయన్ వ్యతిరేకిస్తున్నారు. SIR ప్రక్రియను వ్యతిరేకిస్తూ ఏకంగా రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదింపచేశారు. Kerala తో సహా ఇతర రాష్ట్రాల్లో ఓటర్ల జాబితాల ప్రత్యేక సమగ్ర సవరణను నిర్వహించాలనే ఈసీ నిర్ణయం ప్రజాస్వామ్యానికి ముప్పు అని వ్యాఖ్యానించారు విజయన్. ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వారందరూ ఏకమై రెండో దశ SIRను వ్యతిరేకించాలని ముఖ్యమంత్రి పినరయి విజయన్ కోరారు. బహుళ రాష్ట్రాలను విస్తరిస్తున్న ఈ ప్రక్రియ సార్వత్రిక ఓటు హక్కును అణగదొక్కడానికి, ఓటర్ల జాబితాలను తారుమారు చేయడానికి ఓ ప్రయత్నమని ఆయన హెచ్చరించారు. SIR పేరిట కేంద్రం ఓటర్ల జాబితాను తమకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తుందని వారు ఆరోపించారు. వాస్తవానికి కేరళలో జనాభా 3,60,63,000 అయితే ఆధార్ కార్డుల సంఖ్య మాత్రం 4,09,68,282. ఇందులో ఏమిటి తిరికాసు అని విశ్లేషకులు అనుకుంటున్నారు. బోగస్ రేషన్ కార్డులను అడ్డుపెట్టుకుని అక్కడి అధికార వామపక్ష నాయకులు, కార్యకర్తలు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా జారీ అయ్యే రేషన్ బియ్యాన్ని మింగేస్తున్నారు. SIR నిర్వహిస్తే ఈ ఆధార్ స్కామ్ మాత్రమే కాకుండా ఇంకా ఎన్ని అక్రమాలు బయటపడతాయోనని పినరై ప్రభుత్వం భయపడిపోతుంది. కేరళలో బీజేపీ మినహా అన్ని పార్టీలు SIRను వ్యతిరేకిస్తున్నాయి. ఇక డిఎంకే వింత వైఖరి. తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం కూడా ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను వ్యతిరేకిస్తుంది. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా చట్ట విరుద్ధంగా చేపడుతున్న SIRను ఆపాల్సిందేనని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ నేతృత్వంలో జరిగిన అఖిలపక్ష సమావేశం డిమాండ్ చేసింది. లేకుంటే అన్ని పార్టీల తరపున చట్ట పోరాటం దిశగా సుప్రీంకోర్టులో పిటిషన్ల దాఖలుకు తీర్మానించారు. తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలలు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో తాజాగా కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకున్న SIR నిర్ణయం ఆమోదయోగ్యం కాదని ఈ సమావేశంలో తీర్మానించారు. తమిళనాట పాగా వేయడం కోసమే బీజేపీ SIR ముసుగులో కొత్త కుట్రలకు సిద్ధమైందని స్టాలిన్ ఆరోపణ. ప్రత్యర్థులు ఎంత పెద్దవారైనా, ఎన్ని కుట్రలు పన్నినా మమ్మల్ని ఓడించలేకపోయారు. సైద్ధాంతిక పరంగా మాపై గెలవలేకనే SIR రూపంలో అడ్డదారులు వెతుక్కుంటున్నారు. ఇంత హడావుడిగా ఈ ప్రక్రియను నిర్వహించాల్సిన అవసరం ఏముంది? దీనిపై మా పోరాటం కొనసాగుతుంది అని ముఖ్యమంత్రి స్టాలిన్ పేర్కొన్నారు. మరోవైపు తమిళనాడులో బీజేపీ మిత్రపక్షమైన ఏఐడిఎంకే SIRను స్వాగతించింది. SIR అంటే సీఎం స్టాలిన్కు అలర్జీగా మారిందని ఎద్దేవా చేశారు. ఇందుకు సంబంధించి ఓ పోస్టర్ను సైతం అన్నాడీఎంకే కార్యాలయం వద్ద పొందుపరచడం గమనార్హం. ఇక డిఎంకే అఖిలపక్ష భేటీ నాటకం అని కేంద్ర సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఆరోపించారు. అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు SIR వ్యతిరేకంగా నాటకాన్ని తెరమీదికి తెచ్చారని మండిపడ్డారు. SIRకు వ్యతిరేకంగా డిఎంకే కూటమి పార్టీల తరపున సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి.